Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, మిత్రులారా, స్టేట్ యూనివర్సిటీస్లో లేదా ప్రైవేట్ కాలేజీలో ఇంజనీరింగ్ మీ టార్గెట్ అయితే లక్షల లక్షల ఫీజులు కట్టి ఇంటర్లో జాయిన్ అయ్యి, లేదు 10th class తర్వాత పాలిటెక్నిక్ రాసి diploma జాయిన్ అయ్యి, ఆ తర్వాత ఈసెట్ ఎంట్రన్స్ రాసి డిప్లొమాలో నేర్చుకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్ అయితే ఇంటర్మీడియట్ నుంచి మనకి స్టేట్ యూనివర్సిటీస్లో లేదా ప్రైవేట్ కాలేజీలో, లోకల్ కాలేజీలో టార్గెట్ పెట్టుకొని మీరు ఐఐటి కోచింగ్ తీసుకుంటే లక్షల లక్షల ఫీజులు మనకైతే ఉపయోగం ఉండదు. ఇంటర్మీడియట్ ఏదో ఈజీగా చేసి, ఇంజనీరింగ్ ఏదో ఈజీగా చేసేసి పాస్ అయిపోతే, ఈ రోజుల్లో సబ్జెక్ట్లో నాలెడ్జ్ లేకపోయి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ లేకపోతే ప్రైవేట్ సెక్టర్లో కానీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో కానీ మనం ఇది కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులారా, మిత్రులారా, మీ అబ్బాయి లేదా అమ్మాయి 10th class exams రాసి మీరు ఇంటర్లో జాయిన్ చేయించాలా లేదా డిప్లొమాలో జాయిన్ చేయించాలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఇంటర్లో జాయిన్ చేస్తే అవకాశాలు ఎలా ఉంటాయో లేదా డిప్లొమాలో జాయిన్ చేస్తే అవకాశాలు ఎలా ఉంటాయో మీకు తెలియడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మిత్రులారా, మీ అందరికి మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఈ వీడియో కేవలం లోకల్ యూనివర్సిటీస్, స్టేట్ యూనివర్సిటీస్లో ఇంజనీరింగ్ మీ గోల్ అయితే ఈ వీడియో మీకు వర్తిస్తుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళు సింపుల్గా ఇగ్నోర్ చేయండి, పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. మిత్రులారా, 10th class తర్వాత మనం ఇంటర్లో జాయిన్ చేస్తే ఎలాంటి అవకాశాలు ఉంటాయి, లేదా డిప్లొమాలో జాయిన్ చేస్తే ఎలాంటి అవకాశాలు ఉంటాయి? మీ అమ్మాయి లేదా అబ్బాయి ఇంజనీరింగ్ మీ టార్గెట్ అనుకుంటే 10th తర్వాత ఇంటర్ ఉంది, diploma ఉంది. ఒకవేళ మీరు ఇంటర్లో జాయిన్ అయితే దీనికి డ్యూరేషన్ వచ్చేసి 2 years ఉంటుంది. అదే 10th class తర్వాత మీరు డిప్లొమాలో జాయిన్ అయితే దీనికి డ్యూరేషన్ వచ్చేసి 3 years ఉంటుంది. ఓకే, ఇక్కడ 2 సంవత్సరాలు చదవాలి, diploma అయితే 3 సంవత్సరాలు చదవాలి. అలాగే 10th class తర్వాత ఇంటర్లో జాయిన్ అవ్వాలంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏమీ ఉండవు, డైరెక్ట్గా మనం ఇంటర్ కాలేజ్కి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అంటే కాంపిటీషన్ ఏమీ ఉండదని అర్థం. అదే 10th class తర్వాత మీరు diploma చేయాలంటే దీనికి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, దాన్ని పాలిసెట్ అంటారు, పాలిటెక్నిక్. ఈ ఎగ్జామ్ రాసి దీంట్లో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అలా క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే డిప్లొమాలో జాయిన్ అవుతారు. కాబట్టి కాంపిటీషన్ లెవెల్ వచ్చేసరికి ఇంటర్లో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, diploma వచ్చేసరికి ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి మనం డిప్లొమాలో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడే మీకు కాస్త అర్థమై ఉంటుంది, డిప్లొమాలో జాయిన్ అవ్వడం కష్టమా ఈజీనా, ఇంటర్లో జాయిన్ అవ్వడం కష్టమా ఈజీనా. ఇక్కడైతే ఫిల్టర్ ఆల్రెడీ అవుతున్నారు, ఇక్కడ ఫిల్టర్ కానవసరం లేదు, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా సబ్జెక్ట్స్ పరంగా వచ్చి లేదా ప్రాక్టికల్ ఎక్స్పోజర్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇంటర్లో ఉన్న సబ్జెక్ట్స్ అన్నీ థియరిటికల్గానే ఉంటాయి.
అంటే బుక్స్లో ఉన్న సబ్జెక్ట్స్ మనం చదువుకుంటాము అంతవరకే. అదే diploma ఉండే సబ్జెక్ట్స్ అన్నీ థియరిటికల్ ప్లస్ ప్రాక్టికల్స్ ఉంటాయి. సుమారుగా 60% థియరిటికల్గా ఉంటే 40% ప్రాక్టికల్స్ ఉంటాయి. అంటే ఏదైనా ఒక సబ్జెక్ట్ మనం తీసుకుంటే అది మన క్లాస్ రూమ్లో చదువుకుంటాం, అలాగే దాన్ని ల్యాబ్లోకి వెళ్ళి దాన్ని ప్రాక్టికల్గా మనం టెస్టింగ్ అనేది చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇప్పుడు బిర్యానీ ఉందండి. బిర్యానీ చేయడం నేను కూడా చెప్పేస్తాను, బుక్స్లో చదువుకొని బిర్యానీ ఎలా చేస్తారు అలా చేస్తారని చెప్పేస్తాను. కానీ వంట దగ్గరికి వచ్చేసరికి నేను అంత టేస్టీగా నేను చేయలేను. థియరిటికల్గా అయితే నేను బుక్ ఓపెన్ చేసి చదువుకుంటాను బిర్యానీ ఈ విధంగా చేయొచ్చు అని, కానీ బిర్యానీ తయారు చేయమన్నప్పటికీ నేను చేయలేను, ఎందుకంటే నాకు రాదు. అంటే అంత తేడా ఉంటుంది థియరిటికల్కి ప్రాక్టికల్స్కి. ఈ ఇంటర్లో ఉండే సబ్జెక్ట్స్ అన్నీ మనం థియరిటికల్గానే చదువుకుంటాం. diploma ఉండే సబ్జెక్ట్స్ 60% థియరిటికల్గా ఉంటే సుమారుగా 40% అనేది ప్రాక్టికల్గా ఉంటుంది. అలాగే మనం ఇంటర్మీడియట్లో చదువుకున్న సిలబస్కి ఇంజనీరింగ్లో ఉన్న సిలబస్కి ఏదో ఒక 10% ఎంతో పొంతన ఉంటుంది, మిగతాదంతా ఎక్కడా మ్యాచ్ అవ్వదు. అదే diploma లో చదువుకున్న సబ్జెక్ట్స్కి ఇంజనీరింగ్లో ఉన్న సబ్జెక్ట్స్కి నియర్గా ఒక 40% అయితే సిలబస్ అయితే మనకు ముందుగానే కవర్ అవుతుంది. ఇక్కడ అన్ని బేసిక్స్ నేర్చుకుంటాం, అక్కడికి వెళ్తే వీటికన్నా కొంచెం అడ్వాన్స్గా నేర్చుకుంటాం. అలాగే ఇంటర్లో కూడా ప్రాక్టికల్స్ ఉంటాయి, లేవనడానికి లేదు. కానీ ఇంటర్లో లెవెల్లో ఆ ప్రాక్టికల్స్ మీద ఎంతవరకు మనం కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము, అసలు చాలామంది విద్యార్థులకి ప్రాక్టికల్స్ ఉంటాయని కూడా తెలియదు. వాటికి అసలు మనం కాన్సన్ట్రేషనే చేయం. ఎంతసేపు మనం సబ్జెక్ట్స్ చదువుకొని దానికి బట్టి పట్టి బైహార్ట్ చేసుకొని ఎగ్జామ్స్ రాస్తున్నామే తప్ప ఆ ప్రాక్టికల్స్ మీద అసలు మనం కాన్సన్ట్రేషన్ చేయం. ఒకవేళ కాన్సన్ట్రేషన్ చేసినా కేవలం ఒక 10% మాత్రమే ఉంటుంది. diploma లో ఉండే స్థాయిలో అయితే ఇంటర్మీడియట్లో ఉండదు. అంటే ప్రతిదీ మనకి నాలెడ్జ్ పరంగా చాలా ఉపయోగపడుతుంది, చాలా ఈజీగా అండర్స్టాండ్ అనేది మనం చేసుకుంటాం. diploma లో నేర్చుకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్ అయితే ఇంటర్మీడియట్ నుంచి మనకి రాదు. ఈ నాలెడ్జ్ ఉంటే రేపు తెల్లవారి మన కంపెనీలో ఏదైనా జాబ్స్ రావాలంటే ఈ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా చాలా మనకి ఉపయోగపడుతుంది. ఇది చదువుకున్న వాళ్ళు ఎవరిని అడిగినా మనకు చెప్తారు, ఎక్స్పర్ట్స్ని అడిగినా ఇదే మాట చెప్తారు. అలాగే next further studies and entrance test. Intermediate అయిపోయిన తర్వాత మనం దేనికి వెళ్దాం అనుకున్నాం? ఆల్రెడీ మనం చెప్పాం, మీ గోల్ వచ్చేసి ఇంజనీరింగ్ అని. ఇంజనీరింగ్ వాళ్ళకి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఫర్దర్ స్టడీస్ వచ్చేసరికి ఏం చేస్తాం, మళ్ళీ ఇంజనీరింగ్ ఎలాగో అనుకున్నాం కదా, ఇంజనీరింగ్ చేయాలి. ఇంజనీరింగ్ చేయాలంటే స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి. తెలంగాణ అనుకుంటే ఎంసెట్ అంటున్నారు, అలాగే ఏపీ వచ్చేసరికి eapcet అంటున్నారు. సో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి మనం ఇంజనీరింగ్ అనేది ఏదైనా స్టేట్ యూనివర్సిటీస్లో కానీ, లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో కానీ, లేదా ప్రైవేట్ యూనివర్సిటీస్లో కానీ మనం చేసుకునే అవకాశం అయితే ఇక్కడ ఉంది. అదే diploma చేసి నెక్స్ట్ మన టార్గెట్ ఏంటి, ఇంజనీరింగ్ అనుకున్నాం కదా, ఇంజనీరింగ్ చేయాలి. ఇలా diploma చేసిన తర్వాత ఇంజనీరింగ్కి వెళ్ళాలంటే ఈసెట్ ఎగ్జామ్ అని ఉంటుంది. ఈసెట్ ఎగ్జామ్ ఇది కూడా state level entrance test. Diploma నుంచి ఇంజనీరింగ్కి వెళ్ళాలంటే ఈసెట్ ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్లో జాయిన్ అవుతారు. అయితే ఇక్కడ ఇంటర్ నుంచి ఇంజనీరింగ్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వాలి, అంటే టోటల్గా 4 ఇయర్స్ ఉంటుంది. అదే ఈసెట్ ద్వారా ఇంజనీరింగ్లో జాయిన్ అయితే lateral entry scheme.
lateral entry స్కీమ్ ద్వారా డైరెక్ట్గా సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వచ్చు. సో ఇక్కడ ఇంజనీరింగ్ టోటల్గా 3 ఇయర్సే చదువుతాడు, ఇక్కడ 4 ఇయర్స్ అవుతుంది. సో టోటల్ డ్యూరేషన్ మనం education పరంగా చేస్తే ఇక్కడ ఇంటర్ 2 సంవత్సరాలు, ఇంజనీరింగ్ 4 సంవత్సరాలు, టోటల్గా 6 ఇయర్స్ అవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి diploma 3 years plus engineering 3 years, 3 + 3, ఇక్కడ కూడా 6 ఇయర్స్ అవుతుంది. ఇంటర్ నుంచి ఇంజనీరింగ్ కంప్లీట్ అయినప్పటికీ 6 ఇయర్స్ అవుతుంది, లేదా diploma చేసి ఇంజనీరింగ్ కంప్లీట్ అయినప్పటికి కూడా 6 ఇయర్స్ అవుతుంది, 6 సంవత్సరాలే పడుతుంది. కానీ వీటికి డిఫరెన్సెస్ మనం చూస్తే సబ్జెక్ట్స్ ఎక్స్పోజర్, ప్రాక్టికల్స్ పరంగా మనకి diploma చేసిన వారికి చాలా చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నాలెడ్జ్ అనేది ఎక్కువగా గెయిన్ చేస్తారు, ఎందుకంటే ప్రతిదీ ప్రాక్టికల్గా పరిశోధన చేస్తూ అన్నీ నేర్చుకుంటారు. కాకపోతే ఇక్కడ చాలామందికి ఒక చిన్న డౌట్ ఏంటంటే డిప్లొమాలో ఫెయిల్ అవుతారు, ఇంటర్మీడియట్ అయితే ఈజీగా పాస్ అవుతారని చాలామందికి ఈ సందేహం అయితే ఉంది. డిప్లొమాలో ఎవరైతే ఏ రోజు సబ్జెక్ట్ ఆ రోజు మనం కొంచెం కష్టపడి చదువుకుంటే ఈజీగా పాస్ అవుతారు. ఈ బ్యాక్లాగ్స్ అనేది ఎవరైతే సరిగ్గా చదవరో, సరిగ్గా ఎగ్జామ్స్ రాయరో అటువంటి వాళ్ళకే బ్యాక్లాగ్స్ ఉంటాయి తప్ప మిగతా వాళ్ళకైతే ఉండదు. మీ టార్గెట్ ఇంజనీరింగ్ అయినప్పుడు సరే ఇక్కడ ఇంటర్ ఏదో బై హార్ట్ చేసి పాస్ అయిపోయారు, మరి రేపు తెల్లవారు ఇంజనీరింగ్లో జాయిన్ అప్పుడు పరిస్థితి ఏంటి? అప్పుడైనా బ్యాక్లాగ్స్ ఉంటాయి కదా. సో మీ టార్గెట్ ఇంజనీరింగ్ అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు కష్టపడి చదవాల్సిందే. అది ఇంటర్ నుండి వెళ్ళినా అది diploma నుంచి వెళ్ళినా ఖచ్చితంగా మీరు కష్టపడాల్సిందే. ఆ కష్టం ఏదో డిప్లొమాలో కష్టపడ్డారనుకోండి, ఇంజనీరింగ్ అనేది మీకు చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఇంజనీరింగ్లో ఉన్న సబ్జెక్ట్స్లో నియర్లీ 40% అనేది మనం డిప్లొమాలో కంప్లీట్ చేసేస్తాం, డిప్లొమాలో చదువుకుంటాం. ఇంజనీరింగ్లో ఉన్న సబ్జెక్ట్స్ diploma సబ్జెక్ట్స్ కన్నా కొంచెం లెవెల్ పెంచుతారు. సో దీనికన్నా కొంచెం అప్గ్రేడ్లో ఉంటాయి, అంతే తేడా. ఆల్మోస్ట్ 40% సబ్జెక్ట్ నాలెడ్జ్ అంతా మీకు డిప్లొమాలో మీరు నేర్చుకుంటారు. కాబట్టి ఇంజనీరింగ్ మీరు ఈజీగా చేస్తారు. ఒక diploma నుంచి వచ్చిన స్టూడెంట్ని, ఒక ఇంటర్మీడియట్ నుంచి వచ్చిన స్టూడెంట్ని మనం కంపేర్ చేస్తే ఇంజనీరింగ్లో diploma నుంచి వచ్చే స్టూడెంట్స్కి ఎక్కువ నాలెడ్జ్ అయితే సబ్జెక్ట్ పరంగా ఉంటుంది. ఈ బ్యాక్లాగ్స్, ఈ పర్సంటేజ్ ఇవన్నీ మీరు పక్కన పెట్టేయండి. మీ టార్గెట్ ఇంజనీరింగ్ అయినప్పుడు ఖచ్చితంగా మీరు కష్టపడాల్సిందే. అలా కష్టపడితే ఇది మాత్రం చాలా అడ్వాంటేజ్. డిప్లొమాలో బ్యాక్లాగ్స్ ఉంటాయా అంటే ఉంటాయి, కానీ మీరు కేర్ఫుల్గా చదువుకుంటే ఎవరు కూడా బ్యాక్లాగ్స్ ఉండవు. ఇంటర్ లాగా డిప్లొమాలో అయితే ఉండదు. డిప్లొమాలో కాన్సెప్ట్ వైజ్ నేర్చుకోవాలి, ప్రాక్టికల్స్ చేయాలి. ఇంటర్మీడియట్లో అలా ఉండదు, మనం జస్ట్ బైహార్ట్ చేసుకొని కంటెస్ట్ పెట్టేస్తే ఎగ్జామ్స్ ఈజీగానే పాస్ అవుతారు. మీరు ఇంజనీరింగ్ టార్గెట్ అయినప్పటికీ బ్యాక్లాగ్స్ అనే మాటే మీ మైండ్లోకి రాకూడదు. అవన్నీ మీ మైండ్ నుంచి డిలీట్ చేయండి. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఏదో ఈజీగా చేసి ఇంజనీరింగ్ ఏదో ఈజీగా చేసేసి పాస్ అయిపోతే ఉపయోగం అయితే ఉండదు. ఈ రోజుల్లో సబ్జెక్ట్లో నాలెడ్జ్ లేకపోయి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ లేకపోతే ప్రైవేట్ సెక్టర్లో కానీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో కానీ మనం అసలు రాణించలేము. ఇది కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. అలాగే స్కాలర్షిప్స్ విషయానికి వస్తే ప్రతి తల్లిదండ్రులు ఈ విషయాన్ని కొంచెం గుర్తుపెట్టుకోండి. మీ టార్గెట్ ఈవెన్ ఇంజనీరింగ్ లోకల్ కాలేజీల్లో లేదా స్టేట్ కాలేజీలు అయినప్పటికీ మీరు కొంచెం కార్పొరేట్ సెక్టర్లోనే చదివించడానికి ట్రై చేస్తారు. కార్పొరేట్ సెక్టర్లో ఇంటర్మీడియట్ చదివించాలంటే మనం జనరల్గా అబ్జర్వ్ చేస్తున్నాం, లక్షల లక్షల ఫీజులు అయితే కడుతున్నారు.
లక్షల లక్షలు. సో ఈ ఎంసెట్ ఈఏపీ సెట్కి లక్షల లక్షల ఫీజులు అయితే అవసరం లేదు. కాస్త ఇంటర్మీడియట్ సబ్జెక్ట్లో నాలెడ్జ్ పెంచుకుంటే ఖచ్చితంగా మీకు మంచి ర్యాంక్ వస్తుంది, మీరు అనుకున్న యూనివర్సిటీస్లో సీట్ వస్తుంది. అదే ఐఐటి అనుకుంటే అది డిఫరెంట్. స్టేట్ యూనివర్సిటీస్లో లేదా ప్రైవేట్ కాలేజీలో లేదా అటానమస్ కాలేజీలో, లోకల్ కాలేజీలో టార్గెట్ పెట్టుకొని మీరు ఐఐటి కోచింగ్ తీసుకుంటే లక్షల లక్షల ఫీజులు మనకు వేస్ట్ అవుతాయే తప్ప మనకైతే ఉపయోగం ఉండదు. ఇది కూడా అందరూ గమనించండి. అయితే ఇలాంటి ఇంటర్మీడియట్ కాలేజీలో లక్షల లక్షల ఫీజులు కట్టి మనం ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి చివరికి ఇంజనీరింగ్ జాయిన్ అవుతున్నాం. అదే మీరు డిప్లొమాకి వచ్చేసరికి డిప్లొమాలో అయితే మనకి ఫీజు రియంబర్స్మెంట్ అయితే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఎవరికైతే ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరికీ గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్స్ అయితే వస్తాయి. అంటే ఇక్కడ మనం ఎటువంటి ఫీజు కూడా కట్టాల్సిన పనే లేదు. చిన్న చిన్న ఎగ్జామ్స్ ఫీజులు, బుక్స్ ఫీజులు ఇలాంటివి ఉంటాయి, అవి అయితే తప్పు, ఎవరికైనా తప్పు. కానీ ట్యూషన్ ఫీజు వచ్చేసరికి diploma నుంచి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా వస్తుంది. చూసారా, ఇక్కడ లక్షల లక్షల డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడ రావడం కన్నా ఇక్కడ ఫ్రీ education చదువుకోవచ్చు కదా, మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కదా. ఇది కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచించాలి. అలాగే ఫైనల్గా జాబ్స్, మనం ఎన్ని చదువులు చదువుకున్నా ఫైనల్గా మన అల్టిమేట్ ఎయిమ్ వచ్చేసరికి మనం మంచి జాబ్లో సెటిల్ అవ్వాలి. మన కోర్స్ అయ్యేటప్పటికి ఒక మంచి జాబ్ తెచ్చుకోవాలి. ఒకవేళ ఇంటర్మీడియట్తో మీరు ఆపేద్దాం అనుకున్నారు, లేదా diploma తర్వాత ఆపేద్దాం అనుకున్నారు, ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో మన చేతుల్లో ఏముండదు. మనం గోల్ పెట్టుకున్నప్పటికీ మధ్యలో ఏమవుతుందో మనం చెప్పలేం. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్తో మనకి ఏవైనా జాబ్స్ కానీ, ప్రైవేట్ జాబ్స్ కానీ, గవర్నమెంట్ జాబ్స్ కానీ వీటికి వెళ్తే అవకాశాలు అనేవి చాలా తక్కువ ఉంటాయి. లో, వెరీ లో. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో జాబ్ అవకాశాలు చాలా తక్కువ అని మనం చెప్పవచ్చు. అదే diploma చేస్తే జాబ్ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. హై ప్రైవేట్ సెక్టర్లో కానీ గవర్నమెంట్ సెక్టర్లో కానీ అన్నిట్లో diploma చేసిన వారికి చాలా అవకాశాలు అయితే ఉంటాయి. ఈ జాబ్ అవకాశాలు అనేది డిప్లొమాలో మనం తీసుకునే బ్రాంచ్ బట్టి ఉంటుంది. ఎలక్ట్రికల్ని తీసుకున్నారా, మెకానికల్ తీసుకున్నారా, సివిల్ తీసుకున్నారా, electronics and communication, computer science, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ ఉంటాయి కదా. ఆ బ్రాంచెస్ బట్టి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఏదేమైనా కానీ ఏదో ఒక రంగంలో మనం స్థిరపడడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంజనీరింగ్ మీ టార్గెట్ అయితే లక్షల లక్షల ఫీజులు కట్టి ఇంటర్లో జాయిన్ అయ్యి ఇంజనీరింగ్కి వెళ్ళడం బెస్టా, లేదు 10th class తర్వాత పాలిటెక్నిక్ రాసి diploma జాయిన్ అయ్యి డిప్లొమాలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ వస్తే మీకు డబ్బులే కట్టాల్సిన పని లేదు. ఆ తర్వాత ఈసెట్ ఎంట్రన్స్ రాసి ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వడం బెస్టా? ఇదంతా ఎప్పుడు ఇంజనీరింగ్ మీ టార్గెట్ వచ్చేసి స్టేట్ యూనివర్సిటీస్లో లేదా ప్రైవేట్ కాలేజీలో లేదా అటానమస్ కాలేజీలో వాళ్ళకి మాత్రమే. కాబట్టి ఈ అంశాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని diploma నుంచి వెళ్తే బాగుంటుందా, ఇంటర్ చేసి వెళ్తే బాగుంటుందా అనేది ప్రతి ఒక్కరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. నిర్ణయం తీసుకునే ముందు మీ అబ్బాయి లేదా అమ్మాయి యొక్క టార్గెట్, వారి యొక్క గోల్ ఏంటో ముందుగా ఆలోచించుకొని మంచి స్టెప్ తీసుకోండి. ఒకవేళ వాళ్ళ టార్గెట్ నార్మల్ డిగ్రీ చేయాలనుకుంటే దాని రూట్ వేరు. ఇది మాత్రం ఇంజనీరింగ్ మీ టార్గెట్ అయ్యింది స్టేట్ యూనివర్సిటీస్లో అంటే స్టేట్ లెవెల్లో మీరు చేయాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు ఎంతో కొంత బెనిఫిట్ అయ్యిందనే నేను భావిస్తున్నాను. నా వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చేస్తే ఎంతో కొంత మేరకు అవగాహన వచ్చే స్కోప్ అయితే ఉంది. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మిత్రులారా, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.